నా పేరు కృష్ణ, దాదిమాల కృష్ణ.
మీ పేరన్నా?
అంటే గతంలో అయితే కొంచెం ఆటో అనేది కొంచెం 1000 రూపాయలు, 12,000, 1200 ఇట్లా వేస్తుండే. ఇప్పుడు ఫ్రీ బస్ అయిన తర్వాత నువ్వు గంట సేపు నిలబడైనా సరే ఫ్రీ బస్సులో అవుతున్నారు మహిళలు. లేకపోతే 50 100 50 100 చేస్తుండే. ఇప్పుడు అసలు ఫ్రీ బస్ వచ్చిన తర్వాత అసలు మొత్తం బస్సు చూడండి, అగో బస్సు ఎట్లా నిండిపోతుందో. ప్రస్తుతానికి అయితే పొద్దుగాల్సింది. ఇప్పటి వరకు ఆటో కిరాయి 300 ఇవ్వాలి, ఇప్పటి వరకు 400 చేసినాం. పరిస్థితి
నార్మల్గా ఇంతకుముందు ఈ స్కీమ్ రాకముందు ఇట్లా ఇక్కడ పబ్లిక్, లేడీస్ పబ్లిక్ ఎట్లా ఉంటుండే?
పబ్లిక్ ఫుల్ ఉంటుండే, ఆటోలు ఒకటే ఒకటి వెళ్ళిపోతుండే. ఇటు ఇంతసేపు ఇట్లా కూర్చోపోతుండే మేము, రన్నింగ్ పోతూనే ఉంటే వస్తుంటుండే మేము. ఇప్పుడు అనేది ఏంటంటే గంట సేపు ఆగి ఆడ బస్కే పోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆర్డినరీ కాదు, మెట్రో కాదు, ఏది కాదు, రెండు ఫ్రీ కాబట్టి ఇప్పుడు ఏదైనా ఎక్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆధార్ కార్డు చూపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ ఆటోల పరిస్థితి ఇక ఈ ప్రభుత్వమే ఏదైనా చూస్తే ఇక ఆదుకోవాలి ఆటోలో.
మనం ఎట్లా, మీరు ఇంతమంది ఉన్నారు కదా ఇక్కడ, మీకంటూ ఒక గ్రూప్ ఏమన్నా ఉందా?
గ్రూప్ అంటే స్టాండ్ వరకు ఉంది, గ్రూప్ ఒకటి స్టాండ్ వరకు అయితే ఉంది. ఇది ప్రభుత్వమే, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదో ఆదుకుంటే ఆటోలకు బాగుంటుందని అనుకుంటున్నాం.
నార్మల్గా సంపాదనం ఎట్లా పడిపోయిందా, బెటరే ఉందా, పర్లేదా?
సంపద ఏం లేదన్న, ఇప్పుడు మొత్తం పడిపోయింది. ఇప్పుడు 1200 సంపాదిస్తున్నాం, ఇప్పుడు 300 చేస్తున్నాం. అవి 300 ఎంతసేపు ఎండలో కూర్చొని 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 పోయి వచ్చే వరకు 300-400 అవుతున్నాయి. వాళ్ళ 200 డీజిల్కే పోతాయి, 200 300 ఆటో కిరాయి కట్టాలి. ఇంటికి ఏం తీసుకుపోతాం ఇక, పొద్దుకులు ఇంటి ఉండి ఇక ఇల్లు కిరాయిలు కట్టాలి. అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి ఇక ఇప్పుడు ఆటోల గురించి మెయిన్.
ఓకే, ఇప్పుడు ఒకవేళ ఈ స్కీము అంటే ఓన్లీ ఈ స్కీమ్గా మాత్రమే మీకు ఆటో వాళ్ళకి ఎఫెక్ట్, ఎందుకంటే ట్రావెలింగ్ అనేది ఒకటి పోతుంది కాబట్టి. ఒకవేళ ఇట్లాంటి దీంట్లో ఏమైనా మార్పులు చేస్తే మేము కూడా బెనిఫిట్ అవుతాం అనేది ఏమైనా ఉందా ఆలోచన?
మార్పులు అయితే చేస్తే ఓన్లీ కొన్ని బస్సుల వరకు పర్మిట్ చేస్తే కొంచెం ఆటోలు నడుస్తాయి. కొన్ని ఇప్పుడు మెట్రో కాకుండా ఆర్డినరీ ఒకటి రోజుకి ఇన్ని బస్సులు అన్నట్టు ఉంటే జర మాకు కూడా నడుస్తుంటుంది. ఓకేనా? Thanks.